Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం విజయవాడలో జరిగిన ఒక మంచి పెళ్లి భోజనాన్ని ఆస్వాదించి పెళ్లి ఎట్లా జరిగింది మొత్తం వివరాలన్నీ మనం చూడబోతున్నాం. ఇదేమీ రివ్యూ వీడియో కాదు, నాకు బాగా నచ్చింది పెళ్ళి, అందుకని జస్ట్ మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో అయితే నేను షూట్ చేయడం జరిగిందనమాట. ఎటు చూసినా సరే బంధుమిత్రులతో ఎంతో సందడిగా ఉంది. అసలు చాలా బాగుంది ఇక్కడ ఎన్విరాన్మెంట్ అయితే. ఎంతమంది వచ్చినా సరే ఇక్కడ ఈ హాల్ అయితే సమాధానం చెప్పేలా ఉంది. స్టేజ్ కూడా చాలా బాగా అలంకరించారు. చూడండి, ఇక్కడ దూరం కూర్చున్న వాళ్ళకి స్టేజ్ మీద ఏం జరుగుతుందో, పెళ్ళి ఎలా జరుగుతుందో చూడటానికి చక్కగా పెద్ద పెద్ద రెండు టీవీలు కూడా డిస్ప్లే చేయడం జరిగిందనమాట. వాటిలో చూడండి లైవ్గా మనకి ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుందని చక్కగా మనం చూడొచ్చు అనమాట. మండపం డెకరేషన్ కూడా సూపర్గా ఉంది. చూడండి, లైటింగ్తో అంతా ఈ చైర్స్ అమర్చడం అసలు మొత్తం భలే సెట్ అయింది, చాలా బాగుంది. ఎటు చూసినా బంధుమిత్రులతో పెళ్ళి చాలా సందడిగా ఉంది. దాదాపుగా మూడు వేల మందికి వండి వాడ్చే వంటగది ఎలా ఉంటుంది అని నేను చూడటానికి లోపలికి రావటం జరిగిందనమాట. చూడండి, పెద్ద పెద్ద దబారాల్లో ఈ భోజనాలు అయితే వండటం జరిగింది. ఇక్కడ వంటగది కూడా చాలా పెద్దగా ఉంది, స్పేషియస్గా ఉంది. చూడండి, ఇక్కడ సమోసాలు ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. ఇవి వచ్చేసరికి కార్న్ సమోసాలు ప్రిపేర్ చేస్తున్నారు.
వంటగదిలోకి రాగానే వంటల గుమగుమలతో ఆకలి రెట్టింపు అయిపోయింది. చూడండి, కరకరలాడే కార్న్ సమోసా రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, అన్నీ కూడా పెద్ద పెద్ద ఈ దబరాల్లో మొత్తం ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేయడం జరిగిందనమాట. ఎవరన్నా భోంచేయకపోతే కనుక అటువంటి వారి కోసం టిఫిన్ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. సో చూడండి, మన కళ్ళ ముందు అంతా లైవ్లో ప్రిపేర్ చేస్తున్నారు. ఏదన్నా కానీ పెళ్లిలో భోజనానికి వచ్చే టేస్ట్ ఇంకా ఎక్కడ రాదు, అదైతే కన్ఫామ్ అనమాట. మనం ఎక్కడన్నా పెళ్ళిలో భోజనం చేస్తే ఆ పెళ్ళి, ఆ భోజనం అలా గుర్తుండిపోద్ది. చాలాసార్లు నేను చెప్పడం జరిగింది, మనం పెళ్ళికి వెళ్తే ఇక్కడ గుర్తుండిపోయే సంఘటనలు కొన్ని ఉంటాయి. ముఖ్యంగా మనం పెళ్ళికి వెళ్ళిన తర్వాత భోజనం కంపల్సరీగా గుర్తుంటుంది. ఇలా సీటింగ్ కూడా లోపల ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో ఇలా ఇష్టం లేదు సీటింగ్ అనుకుంటే బయట బఫే అయితే ఏర్పాటు చేయడం జరిగింది. బఫేలో చిన్న చిన్న స్టాల్స్ వీళ్ళు పెట్టడం జరిగిందనమాట. స్టాల్స్లో ఐటమ్స్ అన్నీ పెట్టి సర్వ్ చేస్తున్నారనమాట. ఇంతమందిని పిలవటం గొప్ప కాదు, ప్రతి ఒక్కరిని పిలిచిన తర్వాత ఇంతమందికి ఆతిథ్యం ఇచ్చి అందరినీ గౌరవించడం చాలా గొప్పతనం. అసలు ఎక్కడ ఎవరికి కూడా ఏది కొరత లేకుండా ఇంతమందికి భోజనాలు ఏర్పాటు మొత్తం చేయటం అనేది అసలు ఆషామాషి కాదనమాట. చూడండి, చక్కగా ఇక్కడ మనం వడ్డించుకున్న భోజనం అయిపోయిన తర్వాత మళ్ళీ రిపీటెడ్గా కావాలంటే ఇక్కడ అన్నీ కూడా స్టాల్స్లా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సాంబారు, రైస్ అన్నీ పెట్టడం జరిగింది. దీంతో పాటు మీరు గమనించారో లేదో ఇక్కడ ulabavharu కూడా పెట్టారు. పెళ్ళిలో ఏమేమి వడ్డించారో ఒకసారి చూద్దామా? సో చూడండి, చక్కగా ఇక్కడ వీళ్ళు ఇస్తరాకుల్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. దీంతో పాటు చక్కగా మంచినీళ్ళు. ఈ ఇస్తరాకుల్లో తింటే ఎటువంటి హాని ఉండదు. ప్లాస్టిక్ని అవాయిడ్ చేసి ఇటువంటివి ఎంకరేజ్ చేయాలి. ఇక్కడ పెట్టిన ఐటమ్స్ వచ్చేసరికి చూడండి, స్వీట్స్, రెండు రకాల స్వీట్స్, తర్వాత ఒక పప్పు, కరకరలాడే సమోసాలు, ఇది వచ్చేసరికి పనసకాయ బిర్యానీ అనమాట, ulabavharu, మష్రూమ్ కర్రీ, రుమాలి రోటీ కూడా ఇక్కడ వడ్డించడం జరిగింది. నెయ్యి, అప్పడాలు, సమోసాలు అయితే నాకు భలే నచ్చినాయి, అసలు సూపర్గా ఉన్నాయి. ప్రతి ఐటెం కూడా అసలు చాలా చాలా బాగా చేశారు. అసలు ఆ క్యాటరింగ్ పేరేంటబ్బా అని చెప్పి కనుక్కుందాం అనుకున్నాను. అయితే నేను ఎంక్వైరీ చేయగా క్యాటరింగ్ కాదు, వంటవారు చేశారు అని చెప్పి చెప్తున్నారు. అసలు ఇంత బాగా చేసి ఇంత వడ్డించి వాడటం అంటే మామూలు విషయం కాదు కదా.
ఇక నేను కూడా ఒక మంచి ప్లేస్ చూసుకొని కూర్చోటం జరిగింది. హాల్ వచ్చేసరికి సెంట్రల్ ఏసీ అనమాట. బయట ఎంత వేడిగా ఉందో ఇక్కడ ఏమీ మనకి తెలియట్లేదు. చక్కగా చూడండి, మనకి ఇస్తరైతే రావటం జరిగింది. ఇస్తరాకుల్లో, అరిటాకుల్లో భోజనం చేస్తే ఆరోగ్యానికి ఎంతో మంచిది. చూడండి, ఇంకా ఒక్కొక్క ఐటమ్ మన ప్లేట్లోకి రావటం మొదలవుతున్నాయి. ఇది వచ్చేసరికి కాజు స్వీట్ అనమాట. పర్టికులర్గా స్వీట్స్ అంటే నాకు చాలా బాగా ఇష్టం. మామూలుగా చాలామంది స్వీట్స్ భోజనం చివరిలో తింటారు. నేనైతే ఇంకా టెంప్టేషన్ ఆపుకోలేక ముందే స్వీట్ టేస్ట్ చేశాను. ఇది వచ్చేసరికి కార్న్ సమోసా అనమాట. అసలు సమోసా చాలా బాగుంది. చాలా చోట్ల మనం తిన్నప్పుడు పైనున్న పొర చాలా గట్టిగా ఉంటుంది కదా, ఇక్కడ ఈ పొర అయితే చాలా సాఫ్ట్గా క్రిస్పీగా ఉంది, సూపర్గా ఉంది. ఇది వచ్చేసరికి హల్వా అనమాట. అసలు ఒక్కొక్క ఐటెం టేస్ట్ అసలు మామూలుగా లేదని చెప్తున్నారు తిన్నోళ్ళు. మనం కూడా ఇప్పుడు తింటున్నాం. ఇందులో చూడండి, నాకు ఒక చెర్రీ అయితే రావటం జరిగింది. సో ఇంకా దాన్ని అట్లా పెట్టడం ఎందుకు, దాన్ని పని చూద్దాం మనం. సూపర్గా ఉంది టేస్ట్, చాలా బాగుంది. బిర్యానీ ఇక్కడ వడ్డించడం జరిగిందనమాట. పనసకాయ బిర్యానీ, ఇది పర్ఫెక్ట్గా చేసిన పనసకాయ బిర్యానీ, వేడి వేడి బాస్మతితో ప్రిపేర్ చేసింది. చూడండి, ఇది చూసి ఎవరన్నా పనసకాయ అనుకుంటారా? అసలు తెలియని వాళ్ళు అయితే కన్ఫ్యూజ్ అయిపోతారు ఇది మటన్ బిర్యానీ అని చెప్పి. సో సార్ టేస్ట్ చేద్దాం. టేస్ట్ సూపర్గా ఉంది. నేను చాలాసార్లు చెప్తున్నాను కదా, ఇది వచ్చేసరికి ఇదేమి రివ్యూ వీడియో ఏం కాదు, సరదాగా పెళ్ళి గుర్తుండిపోయేలాగా ఒక చిన్న వీడియో చేద్దామని చేస్తాను అనమాట. సార్ టేస్ట్ చేశాను, అసలు ఎక్కడ కూడా పనసకాయ తిన్నట్టే ఫీలింగ్ లేదు. అసలు చూడండి, అసలు మటన్ బిర్యానీ లాగే ఉంది ఇది. ఎవరు కనుక్కున్నారో కానీ బిర్యానీని, టేస్ట్ నెక్స్ట్ లెవెల్ సూపర్గా ఉంది. మనకి దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై అన్నీ కూడా వీళ్ళు వడ్డించడం జరిగింది. దీంతో పాటు పప్పు, మష్రూమ్ కర్రీ, పన్నీర్ కర్రీ కూడా వడ్డించడం జరిగిందనమాట. సో ఈ పన్నీర్ కర్రీని ఈ పలావ్లో అలా కలుపుకొని టేస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. వేడి వేడి పనసకాయ బిర్యానీ అనమాట, చాలా బాగుంది, సూపర్ టేస్ట్.
రుమాలి రోటీ కర్రీ అయితే చాలా బాగుంది. దీంతో పాటు ఇక్కడ పికిల్స్ కూడా వీళ్ళు వడ్డించడం జరిగిందనమాట. సో చక్కగా మనశ్శాంతిగా అలా కూర్చొని భోంచేస్తుంటే ఈ ఫీల్ సూపర్గా ఉంటుంది కదా. పప్పు టేస్ట్ చాలా బాగుంది. ulabavharu క్రీమ్ వడ్డించడం జరిగిందనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మష్రూమ్ కర్రీ అనమాట. అచ్చం నాకు చికెన్ లాగే అనిపించింది మష్రూమ్ కర్రీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి హల్వా, హల్వా కూడా చాలా బాగుంది. ఇంకా మన ఫేవరెట్, ఎక్కడికి వెళ్ళినా మనం బాగా మెచ్చుకునే సాంబారు. అసలు చూడండి, సాంబార్ అట్లా వడ్డిస్తుంటే గుమగుమలాడిపోతుంది వాసన. సాంబార్లో సొరకాయ ముక్క అట్లా పెట్టుకొని నోట్లో పెట్టుకుంటే అద్భుతంగా ఉంది. భోజనం ముగించిన తర్వాత అలా బయటికి వస్తే, అలా భోంచేసి బయటకు వచ్చిన తర్వాత చక్కగా నేను బయట అలా నించుంటే నాకు కొన్ని స్టాల్స్ కనిపించినాయి. అందులో ముఖ్యంగా మూడు స్టాల్స్ నాకు బాగా నచ్చినాయి. అది ఒకటి ఫ్రూట్ స్టాల్ ఒకటి, తర్వాత కిల్లీది, ఆ తర్వాత ఐస్ క్రీమ్ అనమాట. చక్కగా కొంచెం కొంచెంగా ట్రై చేద్దామని చెప్పి నేను కూడా వచ్చి ఇక్కడ నించుంటే అన్ని రకాల ఫ్రూట్స్ దాదాపుగా వీళ్ళు ఇవ్వటం జరిగిందనమాట. ఇందులో అట్రాక్షన్ ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ కూడా వీళ్ళు పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఐస్ క్రీమ్ స్టాల్కి వచ్చాను. చూడండి, రకరకాల ఫ్లేవర్స్ గల ఐస్ క్రీమ్స్ అన్నీ ఇక్కడ వీళ్ళు సర్వ్ చేస్తున్నారు. కిల్లీలు చూడండి ఎన్ని ఉన్నాయో. అసలు ఇట్లా ఇన్ని కిల్లీలు అసలు మన కళ్ళ ముందే చక్కగా ప్రిపేర్ చేస్తున్నారు. సో ప్రిపేర్ చేస్తుంటే అయిపోతున్నాయి అన్నమాట. అన్ని కిల్లీలు వీళ్ళు ప్రిపేర్ చేస్తున్నారన్నమాట. మిఠాయి కిల్లీ ఇది. మనం కూడా ఒకటి టేస్ట్ చేద్దాం తీసుకొని. సో వాళ్ళు చుట్టి మనకి ఇచ్చేలోపు టైం పట్టేలా ఉంది, అందుకనే ఒకటి చక్కగా తీసుకొని నేనే చుట్టుకొని నోట్లో పెట్టుకున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంది. ఇక్కడ అన్ని ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ స్టాల్స్లో వచ్చిన బంధుమిత్రులంతా వీటిని ఆస్వాదిస్తూ ఉన్నారు.
కిల్లి స్టాల్ చూడండి, అసలు ఎన్ని కిల్లీలు అట్లా వీళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు కదా. పెళ్ళైతే నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఈ వీడియో తీసుకోవటానికి మనకి అనుమతించిన పెళ్లి కొడుకు తండ్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.